భారతీయ జనతా పార్టీ తరఫున భీమదేవరపల్లి మండల ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. ము- ఈరోజు కేంద్ర మంత్రి, హోంశాఖ సహాయక మంత్రి శ్రీ బండి సంజయ్ కుమార్ గారు నిన్న హైదరా ఢిల్లీ నుంచి కరీంనగర్కి రావడం జరిగింది. పెద్ద ఎత్తున స్వాగతం కూడా పలకడం జరిగింది. అదేవిధంగా కోరిన కోరికలు తీర్చేటువంటి కొత్తకొండ వీరభద్ర స్వామి దేవస్థానాన్ని ఎలక్షన్ ముందు ఆ యొక్క కోరిక కోరుకోవడం జరిగింది. ఆ కోరిక తీర్చిన సందర్భంగా ఈరోజు రేపు కొత్తకొండ దేవస్థానానికి రావడం జరుగుతుంది. ఈ యొక్క భీమదేవరపల్లి నుండి పెద్ద ఎత్తున ప్రజలు మరి భారతీయ జనతా పార్టీకి ఓటేసి బండి సంజయ్ కుమార్ గారికి అధిక మెజార్టీ గెలిపించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు బండి సంజయ్ గారికి ఘనంగా ఈ యొక్క ములకనూరులో స్వాగతం పలికి కొత్తకొండ వీరభద్ర స్వామి వరకు ప్రతి ఒక్కరూ బండి సంజయ్ గారి అభిమానులు, భారతీయ జనతా పార్టీ అభిమానులు మరియు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు, పదాధికారులు ప్రతి ఒక్కరూ మరి బండి సంజయ్ గారికి స్వాగతం పలికి పెద్ద ఎత్తున ఆశీర్వదించాలని చెప్పి కూడా ఈ యొక్క సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ తరఫున పెద్ద ఎత్తున మరి స్వాగతం పలకడానికి కార్యకర్తలు ఇప్పటికే సన్నాహం మొదలు మొదలుపెట్టినాం. ఇప్పుడు రేపు జిల్లా పార్టీ నుంచి వారు హన్మకొండ జిల్లా పార్టీ నుంచి జిల్లా అధ్యక్షురాలతో పాటు తమ బృందం మరియు అదేవిధంగా కరీంనగర్ జిల్లా పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు మరియు పార్లమెంట్ పార్లమెంటు మ- కన్వీనర్ గారు, హుస్నాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కన్వీనర్ గారు, వీరందరూ రేపు పెద్ద ఎత్తున ఇక్కడికి ముల్కనూరుకు చేరుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి టెంపుల్ ఈవో గారు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ఇవ్వ- ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళకు సంబంధించినటువంటి టెంపుల్కి సంబంధించింది అన్ని పెద్ద ఎత్తున వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. మరి ప్రతి ఒక్కరూ దీన్ని ఆ- పెద్ద ఎత్తున బండి సంజయ్ కుమార్ గారు అంటే ఒక వర్గానికో ఒక మతానికో సంబంధించినటువంటి వ్యక్తి కాదు. మరి అన్ని సబ్బండ కులాలకు సంబంధించినటువంటి వ్యక్తి, సబ్బండ వర్గాలకు సంబంధించినటువంటి, సబ్బండ మ- మతాలకు సంబంధించినటువంటి కు- మ- మతాలు భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ అభిమానించేటువంటి వాళ్ళు, భారతీయ జనతా పార్టీని అభిమానించే వాళ్ళు ప్రతి ఒక్కరూ మరి బండి సంజయ్ కుమార్ గారిని ఆశీర్వదించి మరి పెద్ద ఎత్తున ఘనంగా స్వాగతం పలకాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకోవడం జరుగుతూ ఉంది.